పరిశుద్ధుడైన క్రీస్తు యేసు నామములో నా వందనాలు తెలియజేస్తున్నానండి. ప్రియమైన దేవుని వారలారా, నేడు ప్రపంచంలో సుమారు 350 కోట్ల మందిగా ఉన్న క్రైస్తవుల్లో మనకు ఎక్కువగా వినబడే పదం ఏంటని మనం ఆలోచిస్తే కృప. కృప అనే పదం క్రైస్తవుల నోట్లలో మనం ఎక్కువగా వింటుంటామండి. దేవుని కృప బట్టే నేను ఇల్లు కట్టుకున్నానని, దేవుని కృప బట్టే నేను నా కూతురికి వివాహం చేశానని, దేవుని యొక్క కృప బట్టే నేను నా ఇంటిని కట్టుకున్నాను అని, లేదా దేవుని కృప బట్టే ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నానని మనుషులు ఎక్కువగా వారి నోట్లో దేవుని కృప, కృప అనే పదాలు ఎక్కువగా వాడటం మనం చూస్తూ ఉంటాం. ఏదైనా సందర్భాల్లో క్రైస్తవుల్లో ఏదైనా శుభకార్యాలు జరిగినప్పుడు కానీ, మీ అబ్బాయికి ఉద్యోగం వచ్చిందంట కదండి అని అనగానే, అవునండి దేవుని కృప బట్టే వచ్చిందండి, దేవుని కృప లేకపోతే ఏది జరగదండి అంటే ఏది జరిగినా సరే క్రైస్తవుల జీవితాల్లో దేవుని కృపను బట్టే జరిగింది, ఆయన యొక్క దయ బట్టి జరిగింది అని నేడు క్రైస్తవ సమాజంలో ఎక్కువగా మనం ఈ పదం వారి నోట్లో వింటుంటామండి. మరి ఇలా దేవుని కృప, దేవుని దయ, కృప, ఆయన కృప బట్టే ఇలా జరుగుతుంది అని పలుకుతున్నటువంటి క్రైస్తవుల్లో వాళ్ళంతా తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటో తెలుసా అండి? నిజంగా ఒకవేళ మనం దేవుని కృప కోసం తెలుసుకున్న వారమే అయితే, దేవుని కృపను మనం రుచి చూసిన వారమే అయితే, నిజంగా అలా తెలుసుకున్న మరుక్షణం నుండే ఆ లక్షణాన్ని మనము కూడా అవలంబించుకునే వారుగా ఉంటామండి. అంత కృపగలవాడు దేవుడు. ఈరోజు మనం నోటితో మాట్లాడేస్తాం, దేవుని కృప బట్టే వచ్చిందండి, ఆయన కృప ఉండబట్టే ఇలా జరిగిందండి, ఆయన కృపతోనే ఇదంతా కూడుకున్నదండి అని మనం చెప్తున్నామే. కానీ దేవుని కృప ఎంతటి స్థాయిలో మన మీద ఉందో, ఆయన ఎంతగా మన పట్ల కృపను చూపిస్తున్నాడో అనేది మనం ఒక్కసారి గ్రహిస్తే అలాంటి కృప గలవారమే మనము కూడా మన సహోదరుల పట్ల మనం జీవిస్తామండి. దేవునికి కలిగినటువంటి ఒక మంచి మనసు, దేవునికి కలిగినటువంటి ఒక మంచి అభిలాష అదేంటి అని మనం ఆలోచిస్తే, దేవుడు ఈ భూమి మీద పుట్టిన ప్రజలందరికీ, ఈ భూమి మీద తనకు కుమారులుగా కుమార్తెలుగా పుట్టినటువంటి వారందరి కోసం దేవుడు నిజంగా ఈ సృష్టిలో ప్రతి దాన్ని చేశాడండి. ఈ సృష్టిలో మనిషికి ఇది లేదు అంటూ ఏదీ లేదు. ఏది కొదువ లేకుండా, ఏమీ లేకుండా మనకివి అవసరమని, మనకివి కావాలని దేవుడు మన కోసం సిద్ధపరిచాడండి. ఎంతగా సిద్ధపరిచాడో తెలుసా అండి? మన పాదాల క్రింద ప్రతి దానిని కూడా దేవుడు పెట్టాడు. ప్రతి దానిని మన పాదాల క్రింద పెట్టాడు. ప్రతి సంపదను దేవుడు మన పాదాల క్రింద పెట్టి మనల్ని అనుభవించమని, మనల్ని ఏలమని దేవుడు చెప్పాడండి. నిజంగా ఈరోజు ఎంతో సంపదను దేవుడు మనకి ఇచ్చాడు. ప్రతి సంపదను మనం చూసినట్లయితే వృక్ష సంపదనిచ్చాడు, జంతు సంపదనిచ్చాడు, ఖనిజ సంపదనిచ్చాడు.
ఈ ప్రపంచంలో చూడండి, ప్రతి దానిని, ప్రతి సంపదను కూడా దేవుడు మనిషి యొక్క పాదాల క్రింద పెట్టాడండి. అంటే దేవుడు తన కోసం పుట్టినటువంటి తన కుమారులుగా ఎవరైతే ఈ భూమి మీద రాబోతున్నారో అలాంటి వారందరికీ నేను ఇవ్వాలి అని చెప్పి ప్రతి దాన్ని కూడా దేవుడు చేశాడండి. ప్రతి దాన్ని కూడా దేవుడు చేసి, ప్రతి దాన్ని మనిషి కోసం దేవుడు నిర్మించి, అలా నిర్మించి దేవుడు ఒక మనిషికి తన ప్రేమను చూపించటంలో, ఆ మనిషికి ఏం కావాలనేది దేవుడు అవతల వ్యక్తికి ఇవ్వటంలో ఎంతగా ఆయన కృప చూపిస్తున్నాడో తెలుసా అండి? మనకు దేవుడు ఇచ్చిన వాటి అన్నిటి విషయమే ఒకసారి ఆలోచించండి. ఈరోజు మనిషి జీవిస్తునేటప్పుడు ఇంత ప్రేమతో, ఇంత అందంగా ఫలవృక్షాలు కానివ్వండి, లేకపోతే మనం చూస్తున్నటువంటి ప్రకృతి కానివ్వండి, సెలయేళ్ళు కానివ్వండి, ఇంత అందంగా ఎవరు మనకి ఇచ్చారు? పిల్లరా, మనం కృప కృప అనే పదాన్ని మన నోటితో వాడుతుంటాం, కానీ అసలు కృప అంటే ఏంటి? కృప అనే దానికి అర్థం ఏంటి? కృప అంటే ఇవ్వటం, ఉచితముగా ఇవ్వటం. ఒకరికి మనం ఇవ్వటాన్ని కృప అని అంటామండి. మరి దేవుని కృప, దేవుని దయ అని మనుషులు మాట్లాడుతున్నారు కదండి. అంటే దేవుడే నాకు ఇచ్చాడు, దేవుడే నాకు ఇవ్వటం జరిగింది అని మనుషులు ప్రస్తావిస్తున్నారండి. కానీ ప్రియులారా, దేవుడు మనకి ఇవ్వటంలో ఎంతటి స్థాయికి ఎదిగిపోయాడో, ఎంతటి స్థాయిలో ఆయన ఉన్నాడో అనేది మనం ఒక్కసారి తెలుసుకుంటే మనం కూడా మన సహోదరుల పట్ల అదే విధంగా నడుచుకుంటామండి. నిజంగా అంత గొప్పవాడా దేవుడు? అవునండి, అంత గొప్ప మనస్సు దేవునిది, అంత గొప్ప కృప కలిగిన వాడు దేవుడు. మనం ఈరోజు శరీర సంబంధమైన విషయాల గురించి ఆలోచిస్తున్నాం. ఇల్లు కట్టుకుంటే దేవుని కృప బట్టే వచ్చిందని మాట్లాడుతున్నాం. అదేవిధంగా వివాహం చేస్తే దేవుని కృప బట్టే అని చెప్పి దేవుడు మనకి ఇవ్వటం విషయంలో మనం మాట్లాడే సందర్భాలు ఇవేనా? దేవుడు మనకి ఏదైనా ఇచ్చాడు అంటే వీటినే నా దేవుడు మనకి ఇచ్చాడు, ఇంతేనా దేవుడు మన పట్ల కృప చూపించాడు? కాదండి, ఇంతగా దేవుడు కృప చూపించలేదు. కేవలం ఇది మాత్రమే అని మన కోసం దేవుడు చేయలేదు, ఇంకా ఎక్కువ చేశాడు, చాలా ఎక్కువ చేశాడు. ఈ ప్రపంచంలో ఏ మనిషి పట్ల ఏ మనిషి చేయలేనంతగా దేవుడు మన కోసం చేశాడండి. అంత ఎక్కువగా ఆయన కృపను మన పట్ల చూపించాడు. మరి ఎంతగా చూపించాడు? అసలు ఇంతకీ ఆయన ఎలాంటి కృప కలిగిన వాడు? ఆయన దగ్గర ఉన్నటువంటి కృప ఎంత ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అనేది ఒకసారి మనం బైబిల్ తెరిచి చూసినట్లయితే యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 13వ వచనాన్ని మనం ఒకసారి బైబిల్ నందు పరిశీలించగలిగితే ఇక్కడ దేవుని గురించి మాట్లాడుతూ ఆయనలో ఉన్న సద్గుణాలను గురించి చెబుతూ ఎంత మంచి మాటలు రాస్తున్నారు అంటే, మీ దేవుడైన యెహోవా కరుణా వాత్సల్యము గలవాడును, శాంతమూర్తియు అత్యంత కృప గలవాడునై ఉండి తాను చెయ్యనుద్దేశించిన కీడును చెయ్యక. ఏమండి, ఇక్కడ దేవుని గురించి మాట్లాడుతూ ఏమని చెప్తున్నారు తెలుసా అండి? మీ దేవుడైన యెహోవా కరుణ వాత్సల్యము గలవాడును, శాంతమూర్తియు అత్యంత కృప గలవాడై ఉండి. ఆయనకున్న కృప ఎలాంటిదో తెలుసా? అత్యంత కృప.
ఆయనకున్న కృప చాలా ఎక్కువ. అందుకే దేవుని గురించి చెప్తూ ఏమంటున్నారంటే, అతను శాంతమూర్తియు అత్యంత కృపగలవాడై ఉండి అంటున్నాడండి. అంటే మనుషులకి ఇవ్వటంలో ఎక్కువగా ఇచ్చేవాడు దేవుడు. అత్యంత కృపను అత్యధికంగా మనుషులకి ఇవ్వటం, అత్యధికంగా మనుషులకి మనుషులు కోరుకున్న వాటిని దేవుడు ఇవ్వటం అండి. ఆయన ఎలాంటి వాడో తెలుసా? అత్యంత కృప. ఏమండి, ఈరోజు మనం అనుభవిస్తున్న ప్రతిదీ దేవుడిచ్చిందనండి మనకి. ఈరోజు మనం తింటున్నది కానీ, పీలుస్తున్న గాలి కానీ, తాగుతున్న నీరు కానీ, ఇవి లేకపోతే మనం ఈ భూమి మీద నివసించలేము, జీవించలేము. ఇవేవీ లేవు మనకి. ఇవేవీ లేకపోతే మనం ఈ భూమి మీద మనుగడ సాగించలేమండి. మనం ఈ భూమి మీద జీవించాలని, ఉనికి కలిగి ఈ భూమి మీద బ్రతకాలని దేవుడు నిజంగా మన కోసమేనండి ఇవన్నీ చేశాడు. ఎంతో ఈరోజు చేశాడండి దేవుడు మనిషి కోసం. మరి దేవుడు మనిషి కోసం ఇంతగా చేశాడు కనుకనే ఆయన గురించి మాట్లాడుతున్నారంటే తెలుసా? ఆయన అత్యంత కృపగలవాడు, చాలా కృప కలిగిన వాడు దేవుడు. దేవుడు ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తాడో, ఎవరినైతే ఎక్కువగా ఇష్టపడతాడో, ఎవరి యందు దేవుడు ఆనందపడతాడో అలాంటి వారికి దేవుడు ఏం చేస్తాడో తెలుసా అండి? అత్యంత కృపగలవాడుగా ఉంటాడు. అత్యధికంగా దేవుడు ఇస్తానని అంటున్నాడు. దేవుడు ఇచ్చేటటువంటి గుణంలో మనం దేవుణ్ణి చూసుకుంటేనండి ఆయనేనండి. అసలు ఎవరైనా ఒక మనిషికి ఇవ్వటంలో ఇంత గొప్పగా ఇచ్చారు అని మనం ఎవరిని గురించినా చెప్పాలి అంటే అది దేవుని గురించే చెప్పాలి ప్రియమైన దేవుని వర్లారు. ఎందుకంటే ఈ భూమి మీద మనం నివసిస్తున్నటువంటి మనుషులు మనకి ఎవరూ ఇంతగా ఇచ్చి పెట్టలేదు, కానీ దేవుడు ప్రతీదీ మన కోసం చేశాడు. ప్రతి దాన్ని మన కోసం చేశాడు, మన కోసం కష్టపడుతున్నాడండి. నేడు మనిషి ఉదయం లేచిన కాడ నుండి తన జీవనాన్ని సాగిస్తూ తన బ్రతుకులో మనిషి ఎక్కడికో పరుగులు తీస్తున్నాడు. కానీ అయ్యో ఈరోజు నేను ఆహారం తింటున్నాను అంటే, గాలి పీలుస్తున్నాను అంటే, నీరు తాగుతున్నాను అంటే ఎవరి కృప బట్టి తాగుతున్నాను అని మనిషి ఆలోచిస్తున్నాడా? ఎవరి కృపను బట్టి నేను ఇలా జీవిస్తున్నాను, అసలు ఇవన్నీ నాకు ఎవరిచ్చారు? ఒక్కరోజు నీరు లేకపోతే దాహంతో అలమటిస్తామే, నీరు లేవని చెప్పి ఎంతగానో బాధపడిపోతామే, గాలి లేకపోతే నేను ఎలా బ్రతకగలనని మనం ఆలోచిస్తుంటామే, ఆహారం లేకపోతే ఎక్కడ మనం కళ్ళు తిరిగి పడిపోతామేమోనని చెప్పి మనం చింతిస్తుంటామే. మరి అలాంటి దానిని మనకి ఎవరిచ్చారు? అంతగా ఎవరిచ్చారు? ఏమండి, ఆహార పదార్థాల్లో చూడండి మీరు, ఆహార పదార్థాల్లో ఎన్నో రకాలు. ఏమండి, ఒక్కటి చేస్తే సరిపోదా? అన్ని ఎందుకు చేయాలి మన కోసం? లేకపోతే ఫలాల్లో చూడండి, పండ్లలో ఎన్నో రకాలు, ఒక రకం సరిపోదా? ఇన్ని రకాలు ఎందుకండి దేవుడు చేయాలి? అత్యంత కృప. ఏమండి, పువ్వులు చూడండి ఒకసారి మీరు, ఒక పువ్వు చేస్తే సరిపోదండి? మంచి వాసన వచ్చింది. ఎన్ని రంగులు కలిగిన పువ్వులు, చూడగానే పువ్వును చూసి మనం ముట్టుకోవాలనుకుంటాం కదండి. మరి అంత అందమైన పువ్వుని, అంత రంగుని ఎవరిచ్చారు ఆ పువ్వుకి? ఏమండి, దేవుడు అత్యంత కృపగలవాడండి. జంతువుల్లో చూడండి, ఎన్నో జంతువులు, ఆయన మనకు చేసిన వాటి అన్నిటిలో అత్యధికముగా చేశాడండి. ఒకటి చేయలేదు, రెండు చేయలేదు. అంటే తల్లిదండ్రులు అయితే మనకి ఒకటి రెండు చేసేవారికి ఈ భూమి మీద ఉంటారు, కానీ ఏవో ఒకటి రెండు వాటి విషయాల్లో మనకి సమకూర్చేటటువంటి వారుగా, మనకి న్యాయం చేసేవారుగా ఉంటారు. కానీ దేవుడైతేనండి అన్నీ ఇచ్చాడండి మనకు. ఇది లేదు అనేటటువంటి ఆలోచన మనకి రాకుండా దేవుడు ఇచ్చాడు అంటే ఆయనను గురించి మనం చెప్పవలసినటువంటి గొప్ప విషయం ఏంటో తెలుసా? తన పిల్లలైన వారికి దేవుడు ఇవ్వటంలో ఎంతగానో ప్రేమ చూపిస్తున్నాడు. ఆయన ఇచ్చేది కూడా కొంచెం ఇవ్వట్లేదండి, అత్యధికముగా ఇస్తున్నాడు. అందుకే అత్యంత కృప కలిగిన వాడుగా ఇక్కడ దేవుని గురించి చెప్తున్నాడండి. అత్యంత కృప, ఎందుకంటే దేవుడు చేసినటువంటి ప్రతి దానిని మనం చూసినట్లయితే ఆయన మనకు ఇవ్వటంలో ఉన్నటువంటి, మన మీద దేవునికి ఉన్నటువంటి ప్రేమ కనిపిస్తుంది. తల్లిదండ్రులు పిల్లలకి ఏమి ఇవ్వాలనుకుంటారు? ఇచ్చే విషయంలో ఎలా ఉంటారు? ఇచ్చే విషయంలో ఎప్పుడు అన్యాయస్తులుగా ఉండరండి. ఇచ్చే విషయంలో ఎప్పుడు మోసం చేయరు. ఎందుకంటే నా కుమారునికి నేను ఇస్తున్నాను కనుక ఇచ్చేది ఏదైనా సరే మంచిదై ఉండాలి. నేను ఇస్తునేటప్పుడు ఒకటి రెండు కాదు ఎక్కువగా ఇవ్వాలని ఈ భూమి మీద ఉన్న వారు ఎలాగైతే ఆలోచిస్తున్నారు. కానీ దేవుడు మాత్రానికి మనకిస్తున్నటువంటి దానిలో ఆయన ఏ విధంగా ఉన్నాడో తెలుసండి? ఆయన తన శత్రువులుగా ఉన్న వారికి కూడా ఆయన సూర్యుని ఉదయింపచేస్తున్నాడు, వర్షాన్ని కురిపిస్తున్నాడు. దేవుణ్ణి దూషిస్తున్న వారికి కూడా, అనీతిమంతులుగా ఉన్న వారికి కూడా దేవుడు వర్షాన్ని సూర్యుని ఇస్తున్నాడంటే ఎంత కృప కలిగిన వాడండి దేవుడు. మన నోటితో చెప్తాం దేవుని కృప అండి, దేవుని కృప కలిగిన వాడని. కానీ ఎంత కృప కలిగిన వాడు దేవుడు! నిజంగా దేవుని కృప ఎంత స్థాయిలో మన మీద ఉంది, ఎంతగా ఆయన మన పట్ల కృప చూపిస్తున్నాడని మనం ఆలోచించట్లేదు ప్రియమైన దేవుని వార్లారా. ఈరోజు మనం ఈ వాక్యాన్ని వింటున్నాము అంటే మన ఆత్మలను రక్షించుకొనగలిగేటటువంటి శక్తి గల వాక్యాన్ని మనం ఈరోజు వింటున్నామంటే ఇది ఎవరిచ్చారు మనకి? ఇది ఎవరిస్తే మనకు వచ్చిందండి? అసలు ఈ వాక్యం లేకపోతే మనం నిజంగా నిత్యాగ్ని నరకానికి వెళ్ళిపోతామండి. మన జీవితాల్లో మనం చేసేటటువంటి పాపాలు ఏమండి, ఈ వాక్యాల వల్ల, ఈ కట్టడం వల్లే మన హృదయాన్ని మనం శుద్ధి చేసుకుంటున్నాం కదా. అలా చేసుకునేటప్పుడు మనం ఈ యొక్క వాక్యము వల్లనే మనం మార్పు చెందుతునేటప్పుడు ఈ వాక్యమే మనకి లేకపోతే మన పరిస్థితి ఏంటి చెప్పండి? వాక్యం దొరకని రోజులు వస్తే మన పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఆలోచించండి ప్రియమైన దేవుని వాళ్ళారు. కానీ ఈ వాక్యాన్ని ఇచ్చింది ఎవరు? ఈరోజు మనం ఉదయం లేవగానే ఇంత మంచి వాక్యాన్ని మనం వింటున్నామంటే ఈ వాక్యాన్ని ఎవరండి ఇచ్చారు మనకి? ఈ రోజు నిజంగా ఈరోజు నువ్వు లేచి లేవగానే ఈ దినాన్ని నీకు ఇచ్చాడు అంటే, ఈ కాలాన్ని నీకు ఇచ్చాడంటే, ఈ క్షణాన్ని నీకు ఇచ్చాడంటే ఎవరిచ్చారు ఈ క్షణాలు, ఎవరిచ్చారు ఈ దినాలు? ఒకసారి మనిషి ఎప్పుడైనా ఆలోచించాడా? ఎవరి వలన వచ్చాయి నాకు ఇవి? ఈ రోజు నేను ఉదయం లేవగానే గాస్పల్ ఛానల్ ఆన్ చేయగానే టీవీలో నిజంగా ఇంత గొప్ప వాక్యం మేము వింటున్నాము అంటే ఎవరు ఈ వాక్యాన్ని మనకు వినిపిస్తున్నారు? ఎవరి దయ వలన, ఎవరి కృప వలన మనం ఈరోజు ఇంత మంచి మాటలు వింటున్నాం? దేవుని దయ వలన, దేవుని కృప వలన. ఏమంటే దేవుడు ఇవ్వబట్టేనండి మనం ఈరోజు ఇంత చక్క వాక్యాన్ని నేర్చుకుంటున్నాం.
దేవుడే మనకి ఈ వాక్యాన్ని ఇచ్చాడు. అందుకేనండి దావీదు గారు మాట్లాడుతూ ఒక మంచి మాట అంటున్నారు. ఆ మాటను మనం చూసినట్లయితే కీర్తనల గ్రంథం 143వ అధ్యాయం 8వ వచనం, నీ యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను, ఉదయమున నీ కృపావార్తను నాకు వినిపింపుము, నీ వైపు నా మనస్సును నేను ఎత్తుకొనుచున్నాను. అండి దావీదు గారు మాట్లాడుతున్నారు ఏంటో తెలుసా? నీ యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను తండ్రి, మిమ్మల్ని నేను నమ్ముతున్నాను. నమ్మితే ఇంకేం చేస్తున్నారంటండి? నేను నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను, ఉదయమున నీ కృపావార్తను నాకు వినిపింపుము. ఎప్పుడంటండి? ఉదయమున. ఉదయమున ఈ కృపావార్తను ఎవరు వినిపిస్తారని చెప్తున్నారండి? ఈ యొక్క వార్తను మనం చెబుతున్నటువంటి ఈ మాటలను ఎవరి వలన మనం వింటున్నామో తెలుసా? దేవుని వలనే మనం వింటున్నాం. దేవుడే మనకిచ్చాడు ఈ వాక్యాన్ని. అందుకేనండి దావీదు గారు మాట్లాడుతూ ఏమంటున్నారు? నేను నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను, ఉదయమున నీ కృపావార్తను నాకు వినిపించు తండ్రి. ఉదయం లేవగానే దావీదు గారు ఆశపడుతుంది ఏంటో తెలుసా అండి? ఉదయం లేవగానే మనిషి ఏం ఆశపడతాడంటే, మనిషి ఎక్కడికి వెళ్ళిపోవాలి, ఏ ఉద్యోగం వెళ్ళిపోవాలి, ఎక్కడెక్కడికి నేను వెళ్ళిపోవాలి, ఉదయం లేవగానే నేను నా ఉద్యోగానికి వెళ్ళిపోయి సంపాదించాలి అనేటటువంటి ఆతృతలో మనిషి ఉంటాడండి. ఇది మనిషికి ఉన్నటువంటి నైజం. ఉదయం లేవగానే మనుషులు ఏమనుకుంటారండి? దేవుని పని చేయాలని ఎప్పుడైనా అనుకుంటారా? ఉదయం లేచి లేవగానే పోనీ ఇంత ఉదయాన్ని ఇచ్చినటువంటి మరొక దినాన్ని ఇచ్చినటువంటి నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు ఏ రోజైనా మనిషి చెప్తాడా? చెప్పడండి. అది ఏమి చెప్పడు. కానీ ఉదయం వచ్చింది అనగానే తన పనులు ప్రారంభించడానికి పరుగులు తీస్తున్నాడు మనిషి. కానీ దేవుని మర్చిపోయాడు. కానీ దావీదు గారు అలా కాదండి. ఉదయం లేచి లేవగానే ఎవరి వార్తను వినాలనుకుంటున్నారంటండి? అదే మాట్లాడుతున్నారు, ఉదయమున నీ కృపావార్తను నాకు వినిపించు తండ్రి. తండ్రి ప్లీజ్, ఉదయాన్న నీ కృపావార్తను నాకు వినిపించండి, మీ వాక్యాన్ని వినాలని అనుకుంటున్నాను అని దావీదు గారు అంటున్నారు. మరి ఎంతమందికి మనసుంది? ఉదయం లేచి లేవగానే ఇదిగో పలానా టీవీలో పలానా ఛానల్లో ఈ యొక్క వాక్యం వస్తుంది అనగానే ఎంతమంది వినాలనుకుంటున్నారు? నా దేవుడు నా కోసం ఏ వాక్యాన్ని సిద్ధపరిచాడు, ఏ వాక్యాన్ని నాకు ఇవ్వాలని అనుకుంటున్నాడు, ఆయన కృప నా పట్ల ఎలా ఉంది, అయ్యో ఆయన కృపా వార్తను నేను వినాలి అని ఎంతమంది అండి మనసులో ఆలోచిస్తున్నారు? అలా ఆలోచించట్లేదు. కానీ దావీదు గారు ఏమంటున్నారు? ఉదయమున నీ కృపావార్తను నాకు వినిపించుము, నీ వైపు నా మనసును నేను ఎత్తుకొనుచున్నాను. అలా వినిపించేటప్పుడు నీ వైపే నా మనసంతా ఉంటుంది తండ్రి, నీ వైపే నా మనసులో ఉన్నటువంటి అన్ని ఆలోచనలు నీ వైపే, నీ వైపే నేను నా మనస్సును ఎత్తుకొనుచున్నాను, నేను నడవలసిన మార్గము నాకు తెలియజేయము, నేను ఎలా నడవాలో నాకు తెలియజేయండి, నేను నా మనసును మీ వైపే పెడుతున్నాను. ఎంతమంది మనసు దేవుని వైపు పెడుతున్నారు? ఉదయం లేవగానే, ఉదయం లేచి లేవగానే మన పనులు, మన అవసరాలు, మనం ఎక్కడెక్కడో ఈ భూమి మీద పరుగులు తీస్తున్నామే కానీ దేవుని కోసం ఆలోచించేటటువంటి తీరిక మనిషికి లేకపోయిందండి. ఇలా మనిషిని దేవుని కోసం ఆలోచించనివ్వకుండా చేసింది ఏంటి? అపవాది. ఎప్పుడు మన నోట్లో దేవుని కృప కృప అని మనం అంటున్నాం, అంటే మాత్రం సరిపోతుందా? అని ఎంత కృపగలవాడో తెలుసుకోవాలి. తెలుసుకుంటేనే సరిపోతుందా? తెలుసుకున్న మనము అయ్యో నేను నా సహోదరుల పట్ల ఇంత ఇవ్వగలిగిన వాడుగా ఉన్నానా, నా దేవుని కడుపును పుట్టిన నేను ఇలాగే నా దేవునిలాగే ఉన్నానా అని మనిషి తెలుసుకోవాలి. అంత గొప్ప గుణం దేవునిలో ఉంది. ఎంతగా ఇచ్చాడండి దేవుడు, ఒక రకం ఇవ్వలేదు దేవుడు, ఎన్నో రకాలు మన కోసం ఇచ్చాడు. అన్ని రకాలు ఇవ్వాల్సిన అవసరం ఏంటి? నీ తండ్రి అత్యంత కృప కలిగిన వాడని మనం తెలుసుకోవాలి కదండి. మరి దేవుని గురించి మన తండ్రి ఎంతైనా మనకిస్తాడు. మనం దేవుని కోసం బ్రతికి దేవుడే నిజంగా అని చెప్పి రోజంతా మనం దేవుని కోసం ఆలోచిస్తే, ఉదయం లేచిన కాడ నుండి దేవుని కోసం ఆలోచిస్తే దేవుడు నిజంగానండి అలా తన పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరి పట్ల దేవుడు చూపించే కృప అత్యధికముగా ఉంటుందంటండి. అత్యంత కృప కలిగిన వాడు. అందుకేనండి దావీదు గారు కూడా ఉదయం నా కృపావార్త నాకు వినిపించు తండ్రి, నీ కృపావార్తను వినిపించి నేను వినాలని అనుకుంటున్నాను, దయచేసి నా మనసును మీ వైపు పెడుతున్నాను తండ్రి. ఎంతమంది అండి ఇలా వాక్యం వినపడుతున్నప్పుడు వారి మనసును పెడుతున్నారు చెప్పండి? దేవుని వాక్యం వినపడుతుంది కదా, వినాలి కదా అనే ఆలోచనతో ఎంతమంది దేవుని వాక్యం వైపు, దేవుని యొక్క కృపా వార్తను వైపు మనసును ఎత్తుకొనిచున్నారు చెప్పండి? ఇలా ఈరోజు సమాజంలో బ్రతికేవారు లేరు. అలా లేరు కనుకనే మనిషికి దేవుడు ఏంటో అర్థం అవ్వలేదు. మనిషికి దేవుడు ఇవ్వటంలో దేవుడు ఎంత గొప్పవాడో కూడా మనిషి తెలుసుకోలేకపోతున్నాడు. ప్రియమైన దేవుని వాళ్ళారా, మరి దేవుడు ఈరోజు ఈ సృష్టిని వీటన్నిటిని ఇవి మాత్రమే మనం ఇవ్వకుండానండి, తన కోరిక తీర్చకుండా ఎలాగో ఈ భూమి మీద పాపులుగా అపరాధాలు చేసేటటువంటి వారుగా మనం ఈ భూమి మీద బ్రతుకుతునేటప్పటికీ నిజంగా ఆయన అత్యంత కృప కలిగిన వాడు, కరుణ వాత్సల్యం కలిగిన వాడు కనుక, ఆయన మనసు అలాంటిది కనుక ఆయన ఏం చేశాడో తెలుసా అండి? మనమంతా కూడా పాపులుగా మారిపోయి ఆ దేవునికి దూరం అయిపోతున్నటువంటి ఇలాంటి సమయంలో నిజంగా నా కుమారులు నా దగ్గరికి రావాలనే ఆలోచనతో తన ప్రియ కుమారుణ్ణే మనకి ఇచ్చేసాడండి. ఎవరు ప్రియ కుమారుడు? మన అన్నైనటువంటి యేసుక్రీస్తు వారు. మన అన్నైన యేసుక్రీస్తు వారిని మన కోసం ఇచ్చేసాడండి, బలి చేసేసాడు. ఏంటండి, దేవుని కృప అంతగా ఉందా మన మీద? తన ప్రియ కుమారుడు, తన సొంత కుమారుడు, తన ప్రియ కుమారుణ్ణే దేవుడు ఎంతగానో ప్రేమించినటువంటి తన ప్రియ కుమారుణ్ణి మన కోసం ఇచ్చేశాడా? చూడండి, దేవుడు ఇవ్వటంలో ఎంత గొప్పవాడు. నీ కోసం దేవుడు ఇవ్వాలని అనుకుంటే ఆయన ఇచ్చేది ఎలా ఉంటుందో తెలుసా? ఆయన ఇవ్వటానికి ఏదైనా సరే వెనకాడట్లేదు. కానీ మనం మన జీవితంలో దేవునికి ఏదైనా ఇవ్వాలనుకుంటే వెనకడుగు వేస్తుంటాం. అంటే దేవునికి మనకి ఉన్న తేడా అదేనండి. దేవుడి ప్రకారంగా మనం ఆలోచించట్లేదు. మన కోసం ఏదైనా ఇవ్వాలంటే దేవుడు తన కుమారుని సైతం ఇవ్వటానికి వెనకాడలేదే, కానీ మనం ఆ దేవుని కోసం ఆలోచించడానికే వెనకాడుతున్నాం. ప్రియ కుమారుణ్ణి ఇచ్చేసాడండి, ప్రియ కుమారుణ్ణి ఇచ్చేసాడు. అంతగా దేవుడు మన పట్ల తన కృప చూపిస్తున్నాడా? అవునండి, అంతగా దేవుడు మన పట్ల కృప చూపిస్తున్నాడు. ఎంత తీవ్ర స్థాయికి వెళ్ళిపోయిందంటే మనం పాపులుగా మారిపోతున్నాం, నిత్యాగ్ని నరకానికి జారిపోతున్నాం. మరి ఇలాంటి సమయంలో ఏం చేయాలి? నా కుమారుణ్ణి పంపించాలి, నా కుమారుణ్ణి బలి చేసేయాలి, నాయన నువ్వు శిలువ మీద మరణం పొందాలి. ఏమంటే దేవుని దగ్గర ఉన్నటువంటి భాగ్యాన్ని విడిచిపెట్టుకుని వచ్చేసారండి యేసుక్రీస్తు భూమి మీదకి. ఎవరు వస్తారు అలాగా?
కానీ ఆయన ప్రియమైన కుమారుణ్ణే, ఎంతగానో ఇష్టపడిన కుమారుణ్ణే బలి చేసేసాడండి. ఎవరి కోసం? మన కోసం. చూసారా ఆయన ఇచ్చే విషయంలో ఎంత గొప్పగా ఉన్నాడో. ఇదండి దేవుని కృప. ఇంతగా దేవుడు నిజంగా మన పట్ల కృప చూపిస్తున్నాడు. మరి మనం దేవుని కోసం ఇవ్వటంలో ఏ ఇంటినైతే దేవుని కృప వల్లే పొందామని మనం చెప్పుకుంటున్నామో అదే ఇంటిని దేవుని కోసం ఇవ్వటంలో మనం ముందున్నామా? అదే ఇంటిని దేవుని కోసం, దేవుని పని చేయటం కోసం మనం అమ్మేయటంలో కానీ లేకపోతే ఏదైనా చేయటంలో కానీ మనం ముందున్నామా? లేమే. దేవుని కృప, దేవుని కృప అని మన నోటితో చెప్తే సరిపోదండి. ఆయన ఎంత కృప కలిగిన వాడో చెప్పి నిజంగా మనం కూడా దేవునికి నిజంగా అంత కృప దేవుడు మన పట్ల చూపిస్తున్నప్పుడు అంతగా చేసిన దేవునికి మనం ఏం చేసి మనం ఆయన రుణం తీర్చుకోవాలని మనం ఆలోచించాలి. మన జీవితం అంతా ఊడిగం చేసినా సరే ఆయన రుణాన్ని మనం తీర్చుకోలేము ప్రియమైన దేవుని వార్లారా. అంత కృప కలిగిన వాడు. ఎంత కృప అంటే నీ కోసం దేవుడు ఆహార పదార్థాలు, వృక్షాలు ఇవి మాత్రమే చేయకుండా ఆఖరికి నువ్వు పాపిగా మారిపోయి నిత్యాగ్ని నరకానికి జారిపోతున్నావు అనే ఉద్దేశంతో తన ప్రియ కుమారుణ్ణి సహితం నీ కోసం ఇవ్వటానికి ఆయన వెనకాడలేదే. మరి ఇంత కృప దేవుడు మన పట్ల చూపిస్తున్నాడండి. ఇంత కృప దేవుడు మన పట్ల చూపిస్తున్నాడు కనుకనే ఆయన అత్యంత కృప కలిగిన వాడు అన్నాడు. ఎవరికైనా ఏదైనా కావాలనుకుంటే ఏమన్నాడండి దేవుడు? మీరు అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే అత్యధికముగా దేవుడు అనుగ్రహిస్తానని అన్నాడు. మనం అడిగేవా? అడగలేదండి. అడక్కముందే దేవుడు చేశాడని. అడక్కముందే ఎవరు చేస్తారు? అడక్కముందే మన మనసులో ఉన్న కోరికలను, ఆలోచనలు ఆయన తెలుసుకుని మన కోసం దేవుడు చేశాడంటే ఎంత కృప అండి నిజంగానే. ఎంతగా దేవుడు ఇచ్చాడండి మనకి. ఆయన ఇచ్చే విషయంలో ఏ విధంగా ఉన్నాడు చూడండి. కుమారుణ్ణి సహితం ఇవ్వటానికి వెనకాడని స్థితిలో దేవుడు నిజంగా మన పట్ల ఆయన ప్రేమను చూపిస్తున్నాడంటే ఆయన ప్రేమను తెలుసుకోవటానికి, ఉదయం లేవగానే ఆయన కృపావార్తను మనం వినటానికి ఎంతమంది మనం ముందుకు వస్తున్నామో ఆలోచించాలి ప్రేమైన దేవుని వార్లారా. మరి ఇలా తన కుమారుణ్ణి మన కోసం దేవుడు ఇచ్చేశాడండి. మరి తన కుమారుడు ఏం చేశాడు? ఈ భూమి మీదకి వచ్చి ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు, మహారోదన, కన్నీళ్లు, నిజంగా ఎంతగానో అలాంటి ఇబ్బందులు అతనికి ఉన్నప్పటికీ కూడా దేవునికి విధేయుడైన కుమారుడిగా బ్రతికాడు. దేవునికి విధేయుడిగా బ్రతికి నిజంగా దేవుడున్న దగ్గరికి వెళ్ళాడండి. ఏమండి, దేవుడు యేసుక్రీస్తు వారిని భూమి మీదకి పంపించారు. అది యేసుక్రీస్తు వారిని మనకి ఇచ్చారు. బలి మన కోసం ఆయన భూమి మీదకి పంపించేశారు. ఇది ఆయన కృప. మరి యేసుక్రీస్తు వారు ఏం చేశారండి? యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చి 33.5 సంవత్సరాలు ఆయన ఈ భూమి మీద తన జీవిత కాలంలో ఎవరి కోసం బ్రతికారు? ఎవరి కోసం ఆయన నడిచారు? ఎవరి కోసం తన జీవితం అంతా కూడా దారబోసారండి? ఎవరి కోసం? దేవుని కోసం. దేవుని కోసం అనేక మందిని మార్చాలనే తపనతో ఆయన నిజంగానే ప్రతి క్షణము కూడా దేవుని కోసం అనేక మందిని మార్చాలి మార్చాలి అనేటటువంటి స్థితిలోనే వెళ్ళారు. అందుకేనండి ఆయన గురించి రాయబడిన మాట, ఆయనకి తలవాల్చుకోవటానికి కూడా చోటు లేదు. మనకు అన్నీ ఉన్నాయి, ఆయనకి తలవాల్చుకోవడానికి కూడా చోటు లేదంటండి. కనీసం తలవాల్చుకోవడానికి చోటు లేదా? లేదంటండి. మనము సొంతింటిని నిర్మించుకుంటాం, సొంతింటిని కావాలనుకుంటాం.
ఏమండి, అలా కావాలనుకున్నాం, కానీ యేసుక్రీస్తు తన జీవితంలో అలా బ్రతకలేదు. మన కోసం దేవుడు ఇచ్చేసినా సరే ఆయన ఎలా బ్రతికాడో తెలుసా అండి? నిజంగా ఈ భూమి మీద ఏమీ లేదు అతనికి, ఏమీ లేదు. ఏమీ లేకుండా తల వాల్చుకోవడానికి కూడా ఆయనకి కనీసం చోటు కూడా లేని ఆ క్షణంలో ఆయన తన బ్రతుకు కాలం అంతా కూడా దేవుని కోసమే ఆలోచించారు. దేవుని కోసం ఆలోచించి ఆయన తనతో ఉన్నటువంటి శిష్యులకు నేర్పించింది ఏంటో తెలుసా అండి? మీరు మీ సహోదరులకి ఏదైనా ఇచ్చే విషయంలో ముందుండాలి, ఏదైనా మీ సహోదరులకి ఇవ్వటంలో మీరు ముందుండాలి. ఏమంటే చాలామంది ఎవరికైనా ఏదైనా ఇవ్వాలంటే వెనకడుగు వేస్తుంటారు. ఏమండి, మనం ఇలా అనుకుంటున్నాము, కానీ దేవుడే గనుక యేసుక్రీస్తు వారిని ఇవ్వటంలో వెనకడుగు వేస్తే మన పరిస్థితి ఏంటి? ఆయన రక్తం లేకపోతే మనం ఎలాగండి నీతిమంతులుగా తీర్చబడగలము? అలా తీర్చబడగలము అంటే నిజంగా యేసుక్రీస్తు వారు రావాలి. కానీ మనం ఏం చేస్తున్నాం? మన సహోదరులకి ఇవ్వటానికి, వారికి సహాయం చేయటానికి మనము వెనకడుగు వేస్తున్నాము. ప్రియమైన దేవుని వార్లారా, ఏమండి వెనకడుగు వేస్తున్నాం. కానీ యేసుక్రీస్తు వారు శిష్యులకి ఏం నేర్పించారో ఒకసారి మనం బైబిల్ తెరిచి చూసినట్లయితే మత్తయి సువార్త 5వ అధ్యాయం 38వ వచనం చూద్దామండి. ఇక్కడ యేసుక్రీస్తు వారు ఏం నేర్పిస్తున్నారని చూస్తే, కంటికి కన్ను పంటికి పళ్ళు అని చెప్పని మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినది ఏమనగా, దుష్టుని ఎదిరింపక నిన్ను కుడి చెంప మీద కొట్టువాని వైపునకు ఎడమ చెంప కూడా త్రిప్పము. ఎవడైనా నీ మీద వ్యాజ్యము వేసి నీ అంగీ తీసుకుని గోరిన యెడల వానికి పై వస్త్రము కూడా ఇచ్చివేయము. ఒకడు ఒక మైలు దూరము రమ్మని నిన్ను బలవంతము చేసిన ఎడల వానితో కూడా 2 మైళ్ళు వెళ్ళము. నిన్ను అడుగు వానికిమ్ము, నిన్ను అప్పు అడుగు గోరు వాని నీ ముఖము త్రిప్పుకొనవద్దు. అంటే యేసుక్రీస్తు వారు బోధ చేసినటువంటి సమయంలో ఆయన ఏమని చెప్తున్నారండి? మీ సహోదరుల విషయంలో మీరు ఎలా ఉండాలో తెలుసా? మీ దగ్గర 2 అంగీలు ఉంటే ఒక అంగీ అతనికి ఇవ్వండి, ఇచ్చేయండి. మీరు ఏదైనా ఇవ్వటంలో మీరు ముందుండండి. ఇంకా ఏమన్నారు? ఒకవేళ అతను 1 మైలు రమ్మని నీతో అడిగితే నువ్వు 2 మైళ్ళు వెళ్ళు, వెళ్ళు అతనితో పాటు అతను అడిగింది చెయ్యి అని చెబుతూ, నిన్ను అడుగువానికి ఇమ్ము, నిన్ను అప్పు అడుగు గోరువానని నీ ముఖము త్రిప్పుకొనకు. ఏమన్నాడండి? నువ్వు ఏదైనా నీ సహోదరుల కోసం ఇచ్చేయాలి. ఏమంటే ఆయన చేస్తున్న బోధ, నీ సహోదరులకు నువ్వు సహాయం చేయాలి, నీ సహోదరులకు నువ్వు ఇవ్వాలి. దేవుడు ఎలాగైతే ఆయన కృపను మన పట్ల చూపిస్తున్నాడో, ఎలాగైతే ఆయన కృపను మన పట్ల చూపించి క్రీస్తుని మన కోసం ఈ భూమి మీదకి పంపించాడు, ఇందులో ఎంతగానో ఆయన కృప ఉందో అది తెలుసుకున్న మనం ఏం చేయాలో తెలుసా? దేవుడే నా కోసం ఇంతగా ఇచ్చినప్పుడు నేను కూడా నా సహోదరుల పట్ల ఇంకా చేయాలి, నేను కూడా నా సహోదరులకి ఇంకా ఎక్కువ సహాయం చేయాలి, ఇంకా ఎక్కువ ఇవ్వాలి అనే ఆలోచన మనలో రావాలని యేసుక్రీస్తు వారు తన బోధలో ఏం చెప్తున్నారో తెలుసా అండి? నిన్ను అడుగువానికి ఇమ్ము, ఇచ్చే గుణం నీలో ఉండాలి, నువ్వు ఇవ్వాలి అని యేసుక్రీస్తు వారు చెప్తున్నారండి. ఏమండి, ఆయన యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చి ఏం చేశారు? 33.5 సంవత్సరాలు బ్రతికి ఆఖరికి ఏం చేశారు? తన ప్రాణాన్ని మన కోసం ఇచ్చేశారు. ఆ మాట కూడా మనం ఒకసారి చూద్దామండి.
మార్కు సువార్త 10వ అధ్యాయం 45వ వచనంలో, మనుష్య కుమారుడు పరిచారము చేయించుకున్నట్టుకు రాలేదు, కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమును ఇచ్చుటకును వచ్చెను. ఏం చేయడానికి వచ్చారంటండి? అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణాన్ని ఇవ్వటానికి వచ్చేసారంటండి. మనం ఇవ్వటం అనగానే ఏదో చిన్నదనుకుంటున్నాం, కానీ ఇక్కడ యేసుక్రీస్తు వారు ప్రాణం ఇచ్చేశారంటండి. ఇచ్చేశారు ప్రాణం, ప్రాణమే మన కోసం ఇచ్చేశారంటే ఆయన కృప ఎంతగా మన పట్ల విస్తరిస్తుందో ఆలోచించండి. ప్రాణం మన కోసం ఇచ్చేశారు కనుక తన శిష్యులకు కూడా ఆయన నేర్పిస్తున్నటువంటి బోధ ఏంటో తెలుసా? మీరు మీ సహోదరుల కోసం ఇవ్వండి, ఇచ్చేయండి. మీరు ఏమైనా అడిగితే ఇవ్వండి. ఇవ్వటం విషయంలో మీ సహోదరునికి మీరు సహాయపడండి. ఆపదలు ఉన్నప్పుడు ఆదుకోండి, కష్టాల్లో ఉన్నప్పుడు వారిని ఓదార్చండి, ఆదరణ కలిగించండి, మీరు ఆదరించండి అని చెప్పి నిజంగా యేసుక్రీస్తు వారు బోధ చేస్తున్నారండి. ఆయన కూడా ఏం చేశారండి? ప్రాణాన్ని ఇచ్చేశారు, ఇచ్చేశారు, మన కోసం ఇచ్చేశారండి. నిజంగా ఏమండి, యేసుక్రీస్తు వారే లేకపోతే నిజంగా మన పరిస్థితి ఏంటో ఆలోచించండి ఒకసారి. ఆయన ఇక్కడ తన ప్రాణాన్ని ఇచ్చేశారని చెప్తున్నారు. ఇది మాత్రమే కాదండి, ఇంకా తన శిష్యులకు ఏం నేర్పించారో అనేది మనం ఒకసారి బైబిల్లో చూసినట్లయితే అపొస్తలుల కార్యములు 20 అధ్యాయం 35వ వచనంలో, మీరును ఇలాగ ప్రయాసపడి బలహీనులను సంరక్షింపవలననియు పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము అని ప్రభువైన యేసు చెప్పిన మాటలు జ్ఞాపకం చేసుకునవలననియు అన్ని విషయములలో మీకు మాదిరి చూపితనని చెప్పాను. అంటే అన్ని విషయాల్లో మాదిరి చూపాను అంటున్నాడా? అన్ని విషయాల్లో మాదిరి చూపానండి. ఏ విషయాన్ని గురించి చెప్తున్నాడు? మీరు పుచ్చుకోవడం కంటే ఇవ్వటము ధన్యము అంటున్నారు. ఇది యేసుక్రీస్తు వారు చెప్పారు, యేసుక్రీస్తు వారు నేర్పించారు కనుక, యేసుక్రీస్తు వారు నేర్పించారు కనుకనే, యేసుక్రీస్తు వారు చెప్పారు కనుకనే ఏమని అంటున్నారు ఇక్కడ? ఈ అన్ని విషయములలో మీకు నేను మాదిరి చూపితిని అంటున్నారు. అంటే మనం పుచ్చుకోవడం కంటే ఇవ్వటమే ధన్యమా? పుచ్చుకుంటున్నారండి, కాదనట్లేదు, కానీ దానికంటే ఇవ్వటమే ధన్యం అంటున్నారు. పుచ్చుకున్నట్టు కంటే ఇచ్చుట ధన్యమా? అవునండి. మీరు పుచ్చుకోవడం కంటే, మరొకరి నుండి తీసుకోవడం కంటే మీరు ఒకరికి ఇవ్వటమే ధన్యము అంటున్నారు. ఎందుకంటే దేవుడు మనకు అన్నీ ఇచ్చాడండి. ఏమిచ్చాం మనం దేవునికి చెప్పండి? దేవుడు మనకు అన్నీ ఇచ్చాం. ఆనందాన్ని ఇచ్చామా? సంతోషాన్ని ఇచ్చామా? దేన్నైనా మనం దేవునికి ఇచ్చామా? మనశ్శాంతిని ఇస్తున్నామా మానసికంగా? దేన్ని ఇవ్వలేము మనం. దేన్ని ఇవ్వలేకపోతాం. ఎప్పుడు దేవుని నుండి మనం పుచ్చుకునేవారుగా ఉన్నాం, కానీ దేవునికి ఇచ్చేవారుగా ఎప్పుడు మనం లేం. అందుకే అంటున్నాడు ఇక్కడ, పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము. మీరు పుచ్చుకునేవారుగా ఉన్నారు, కానీ పుచ్చుకోవటం కంటే ఇవ్వటం కూడా చాలా ధన్యం అంటున్నారు. ప్రాణాన్ని ఇచ్చేశాడు యేసుక్రీస్తు వారు. ఎందుకు ఇచ్చేశారు? ఎందుకంటే ఇచ్చేశారు? కేవలం ఆయన మాట చెప్పలేదండి, మాట మాత్రమే పలకలేదు, ఆ మాటను తన జీవితంలో చేసి చూపించాడు. తన జీవితంలో చేసి చూపించి ఆయన అంటున్నటువంటి మాట ఏంటంటే, తన బ్రతుకున్న కాలంలో మీరు తీసుకోవటం కంటే ఒకరికి ఇవ్వటమే మంచిది, పుచ్చుకోవటం కంటే మరొకరికి ఇవ్వటమే ధన్యము అంటున్నారండి. అది అపోస్తలులకు నేర్పించారు, శిష్యులకు నేర్పించగానే తర్వాత కాలం అంతా మనం అపోస్తల కార్యాలంతా చూసినట్లయితే శిష్యులు ప్రతి వాని వాని అక్కర కొలది ప్రతి ఒక్కరికి పంచిపెట్టారండి. భూములు ఇల్లు అన్ని అమ్మేసి భూములు ఇల్లు అన్ని అమ్మేసి ప్రతి ఒక్కరికి కూడా పంచిపెట్టారు. అంటే ఎవరి మాట బట్టి పంచిపెట్టారు, ఎవరి మాట బట్టి ఇచ్చారు. ఇచ్చే విషయంలో యేసుక్రీస్తు వారు ఎంత ముందున్నాడు, దేవుడు ఎంత ముందున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నిజంగా ఈ భూమి మీదకి వచ్చేసాడండి. ఈ భూమి మీదకి వచ్చి మన కోసమే తన జీవితం, మన కోసమే తన జీవితం అనుకుని ఆయన బ్రతుకుతున్నాడు. ఏమండి, మనతోనే ఉంటూ మనం ఎన్ని ఇబ్బందులు పెడుతున్నా మూలుగుతూ ఈ జీవితంలో నిజంగా మనతో ఉంటున్నాడు అంటే ఆయన ఎంత కృప కలిగిన వాడండి. ఇలా అందరూ మన కోసం మన పట్ల ఎంతగానో కృప చూపిస్తున్నప్పుడు మనము మన సహోదరుల పట్ల ఏం చేయాలో తెలుసా? ప్రేమను చూపిస్తూ ప్రతి ఒక్కరికి కూడా మనం ఇచ్చేవారుగా ఉండాలి. అందుకే మీ సహోదరుల నిమిత్తము మీరు ప్రాణము పెట్టబద్దులై ఉన్నారు అన్నారు. యేసుక్రీస్తు వారు ఏం చేశారండి? ఆయన ఇంతకీ ఆయన కృప ఎలాంటిదని పౌలు గారు చెప్తున్నారు ఒకసారి చూసినట్లయితే కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక 8వ అధ్యాయం 9వ వచనంలో, మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావాలనని మీ నిమిత్తము దరిద్రుడాయను. ఆయన కృప ఎలాగ ఉన్నదో తెలుసా? ఆయన ధనవంతుడు, ఆయనకి ఏంటండి లోటు? నిజంగానా ప్రతి నామము ఆయన దగ్గర వంగాలి, ఆయనను ఒప్పుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా ఆయన నామంలో ఒప్పుకోవాలి. మరి అంత స్థాయిలో నిజంగా అంత గొప్పవారైన యేసుక్రీస్తు వారు, మరి అంత గొప్పవారైన యేసుక్రీస్తు వారు ఏం చేస్తారో తెలుసా అండి? మన కోసం దాసుని స్వరూపం ధరించుకుని భూమి మీదకి వచ్చారు. ఎందుకు? ఆయన కృప. ఆయన కృప ఏంటో తెలిసి ఎరుగుదురు కదా. ఏమనుకుంటున్నారు ఆయన కృప మీరు? ఆయన ధనవంతుడుగా ఉండి మీకోసం దాసుని స్వరూపం ధరించుకుని వచ్చాడు. మీకోసం దాసుని స్వరూపం ధరించుకుని ఈ భూమి మీదకు వచ్చాడు కనుక మీరు కూడా తన ప్రాణాన్ని యేసుక్రీస్తు వారు మన కోసం ఎలాగైతే ఇచ్చారో అలాగే మనము కూడా మన సహోదరుల నిమిత్తము తన ప్రాణంను పెట్టబద్దులుగా మనం ఉండాలి. మన జీవితంలో మనం ఒకరికి ఇచ్చే విషయంలో నిజంగా ఎప్పుడూ కూడా ముందుండి ప్రేమతో, మనస్సులో ఎలాంటి కల్మషాన్ని పెట్టుకోకుండా యథార్థమైన హృదయముతో, యథార్థమైనటువంటి మనస్సుతో మన సహోదరులకు మనం ఇచ్చేటట్లుగా ఉండాలి అండి. ఇది తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారి నుండి, పరిశుద్ధాత్మ దేవుని నుండి మనము నేర్చుకోవాల్సినటువంటి మంచి లక్షణం. అలాంటి లక్షణాన్ని మన జీవితంలో మనము అవలంబించుకొనగలిగితే, మనము కూడా మన సహోదరుల నిమిత్తం ప్రాణం పెట్టగలిగితే, మనం కూడా మన సహోదరులకి ఇచ్చే విషయంలో, పుచ్చుకునే విషయంలో కాదండి, ఇచ్చే విషయంలో మనము కూడా మన సహోదరుల పట్ల ముందు మనం ఉండగలిగితే నిజంగా ఆ దేవుడున్న లోకానికి మనము చేరుకొని ఆ దేవుని సంతోషపరిచే వారంగా ఉంటాం. కాబట్టి ఉదయాన్నే దేవుని కృపా వార్తను మనం వినబడగానే మన మనసును దేవుని వైపు మనం ఎత్తుకుని ఆయన కోసం ఆలోచించి ఆయన గూర్చి అనేక మందికి చాటి చెప్పి సహోదరులకు మనం సహాయం చేసేవారుగా ఉండాలని కోరుతూ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.